mana telugu samskruthi ఛానల్కి స్వాగతం. బాలలు, ఈరోజు మనం ఈ వీడియోలో దృష్టాంతాలంకారం గురించి తెలుసుకుందాం. అసలు దృష్టాంతము అంటే ఏమిటి? దృష్టాంతము అంటే ఉదాహరణ అని అర్థం. ఉదాహరణలు చూపుతూ ఒక విషయాన్ని అర్థమయ్యేలాగా చెప్తుంది కాబట్టి దీనికి దృష్టాంతాలంకారం అనే పేరు వచ్చింది. ఇప్పుడు ఈ అలంకారం యొక్క లక్షణం తెలుసుకుందాం. లక్షణం: ఉపమాన ఉపమేయాలకు బింబ ప్రతిబింబ భావాలు కల్పించి చెప్పడాన్నే దృష్టాంతాలంకారం అని అంటారు. ఉపమానానికి ఉపమేయానికి, ఉపమానం అంటే ఏమిటి? ఉదాహరణగా చూపబడే వస్తువు. ఉపమేయం అంటే మనం వర్ణించదలిచిన లేదా పోల్చదలిచినటువంటి వస్తువు. ఇలా ఉపమాన ఉపమేయాలకు బింబ ప్రతిబింబ భావాలు. బింబము అంటే మన రూపం ఉంది కదా, మన రూపాన్ని బింబము అంటారు. మన రూపాన్ని మనం అద్దంలో చూసుకుంటే కనపడేది ప్రతిబింబం. అలా బింబ ప్రతిబింబ భావాలు కల్పించి చెప్పడాన్నే దృష్టాంతాలంకారం అని అంటారు. అంటే ఒక విషయాన్ని చెప్పటానికి ఇంకొక విషయాన్ని ప్రతిబింబంలాగా కల్పించి చెప్పటం అన్నమాట. ఉదాహరణలు చూపిస్తూ చెప్పటం దృష్టాంతాలంకారం అని అంటారు. ఉదాహరణలు చూద్దామా? సద్గుణములు ఉన్నవారికి సౌందర్యం లేకున్నను బుద్ధిమంతులు గౌరవిస్తారు. అంటే సద్గుణములు, మంచి గుణములు ఉన్నవారికి సౌందర్యం లేకున్నను అంటే అందం లేకపోయినా సరే, అందవిహీనంగా ఉన్నా సరే బుద్ధిమంతులు గౌరవిస్తారు. ఎవరికైతే అందం లేదో, ఎవరికైతే మంచి గుణాలు ఉన్నాయో అలాంటి వారిని బుద్ధిమంతులైన వారు గౌరవిస్తారు. దానికి ఉదాహరణగా అంటే ఉపమానంగా ఏం చెప్తున్నారు? ఎలా అంటే, ఖర్జూరపు పండ్ల పైభాగము ముడతలతో ఉన్నను దాని మాధుర్యము చేత అందరూ కొందురు కదా. ఖర్జూరపు పండ్లు తెలుసు కదా మనకి. అవి పైభాగం అంతా గరుకు గరుగ్గా ముడతలతో ఉన్నట్లుగా ఉంటుంది. కానీ అది తింటే చాలా తీయగా ఉంటుంది. అందుకనే అందరూ కూడా దాని మాధుర్యం చేతే అందరూ కొంటారు అని దీనిని ఉపమానంగా చెప్పడం జరిగింది. కొంచెం నిస్సత్తువుగా ఉన్న సమయంలో ఈ ఖర్జూర పండు ఒకటి కానీ రెండు కానీ తింటే వెంటనే శక్తి మనకి వస్తుంది. అందుకనే ఈ పండు చూడటానికి బాగుండకపోయినా దాని యొక్క మధురమైనటువంటి గుణము చేత అందరూ ఇష్టంగా తింటారు అని కవిగారి భావన. మరొక ఉదాహరణ, ఆకలి కొన్నవానికి అన్నము పెట్టుము, కడుపు నిండిన వానికి కాదు. అంటే ఎవరికైతే ఆకలి వేస్తోందో వాళ్ళకి మాత్రమే అన్నం పెడితే ప్రయోజనం ఉంటుంది, వాళ్ళ కడుపు నిండుతుంది, వాళ్ళ ఆకలి తీరుతుంది. అంతేకాని కడుపు నిండా భోజనం చేసి వచ్చిన వాళ్ళకి భోజనం పెడితే ఉపయోగం ఉండదు కదా. దానికి ఉదాహరణగా వర్షము వాడిన చేల మీద పడితే పంటలు పండును, కానీ సముద్రము మీద పడితే ప్రయోజనం ఏమున్నది? చూడండి, వర్షం ఎక్కడ పడాలి? వాడిపోయినటువంటి చేల మీద పడితే పంటలు పండుతాయి. కానీ సముద్రం మీద పడితే ఎవ్వరికీ ఉపయోగం లేకుండా ఆ నీరంతా వృధాగా సముద్రంలో కలిసిపోయి ఉప్పు నీరుగా మారిపోతుంది, ఎవ్వరికీ ఎలాంటి ప్రయోజనం జరగదు అని దీన్ని దృష్టాంతంగా చెప్పారు. తరువాతి ఉదాహరణ, ఎంత చదువు చదివినా దానిలోని సారాన్ని లేదా రసాన్ని గ్రహించకపోతే ఆ చదువు నిరర్థకం. అంటే మనం ఎంత గొప్ప చదువు చదివినా సరే దానిలో ఉన్నటువంటి రసజ్ఞతని కానీ సారాంశాన్ని కానీ మనం గ్రహించలేకపోతే ఆ చదువు అనేది నిరర్థకం, ఎందుకు పనికిరానిది అవుతుంది. దానికి ఉదాహరణగా ఏం చెప్తున్నారు? ఎంత మంచి కూర వండినా దానిలో ఉప్పు వేయకపోతే దానికి రుచి ఉండదు కదా. అంటే నలభీమ పాకం చేసినా సరే, నలుడు భీముడు వంట చేయటంలో ప్రసిద్ధులు అనమాట. అలాంటి నలభీములు వంట చేసినా సరే దానిలో ఉప్పు అనేది వేయకపోతే దానికి ఆ కూరకి ఎలాంటి రుచి ఉండదు. అలాగే ఎంత చదువు చదివినా దానిలోని సారాంశాన్ని రసాన్ని గ్రహించకపోతే ఆ చదువు కూడా నిరర్థకమే అని ఇక్కడ చెప్తున్నారు. మరొక ఉదాహరణ, సత్పురుషుడు ఎవరూ కోరకపోయినా లోకానికి మేలు చేస్తూ ఆనందం కలిగిస్తున్నాడు. సత్పురుషుడు అంటే మంచి పురుషుడు, ఎవరూ కోరకపోయినా సరే అది కావాలి ఇది కావాలి అని చెప్పి ఎవరూ ఏది అడగకపోయినా సరే లోకానికి మేలు చేస్తూ ఆనందాన్ని కలిగిస్తున్నాడు. ఎలా? చంద్రుడిని కలువలను వికసింపచేయండి అని చెప్పి ఎవ్వరూ ప్రార్థించరు కదా. చంద్రుడు కలువలని వికసింపచేస్తాడు. అంటే చంద్రోదయం అవ్వంగానే కలువలు వికసిస్తాయి అన్నమాట. అలా వికసింపచేయమని ఎవ్వరు కూడా చంద్రుణ్ణి ప్రార్థించరు కదా. అలాగే సత్పురుషుడు కూడా ఎవ్వరూ కోరకపోయినా సరే లోకానికి మేలు చేస్తాడు అని దీని అర్థం. ఇంకొక ఉదాహరణ, తెలియని పనిని నేర్పరి సహాయంతో చక్కబెట్టుకోవచ్చును. మనకి ఏదైనా ఒక పని తెలియలేదనుకోండి, మనం అప్పుడు ఏం చేయాలి? సిగ్గుపడకుండా ఆ పనిని బాగా ఎవరైతే చేయగలరో, ఆ పని చేయటంలో ఎవరికైతే నైపుణ్యం ఉందో వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ విషయాన్ని తెలుసుకుని వాళ్ళ ద్వారా మన పనిని చక్కబెట్టుకోవచ్చు. దానికి ఉదాహరణగా చేతి యందు అద్దం ఉన్నచో నుదుటి బొట్టును సరిచేసుకోవచ్చును కదా. మనం బొట్టు పెట్టుకోవాలనుకోండి, ఎవరి సహాయంతో పెట్టుకుంటాం? మన చేతిలో అద్దం ఉంటే ఆ అద్దంలో చూసుకుంటూ మనం నుదుటి మీద బొట్టుని చక్కగా సరి చేసుకోవచ్చు. అంటే పక్కకి పెట్టుకోకుండా సరైన స్థానంలో పెట్టుకోవచ్చు కదా అనే ఉదాహరణతో మనకి పై విషయాన్ని తెలియజేస్తున్నారు. చేతిలో అద్దం ఉంటే నుదుటి మీద బొట్టుని ఎలా సరైన స్థానంలో పెట్టుకుంటామో అలాగే తెలియని పనిని నేర్పరి సహాయంతో చక్కబెట్టుకోవచ్చు. ఇక్కడ చేతిలో ఉన్నటువంటి అద్దాన్ని నేర్పరితో పోలుస్తున్నారు. అద్దము, నేర్పరి, ఉపమాన ఉపమేయాలు, వాటి బింబ ప్రతిబింబాలు అంటే చక్కబెట్టుకోవటం, సరి చేసుకోవటం. ఇలా ఈ దృష్టాంత అలంకారాన్ని మనకి తెలియజేస్తున్నారు. మరొక ఉదాహరణ, చెడ్డవానికి మేలు చేసిన కీడునే చేయును. చెడ్డవాడు, దుర్జనుడు ఉన్నారనుకోండి, వాడు ఏం చేస్తాడు? వాడికి మనం ఎంత మేలు చేసినా, ఎంత ఉపకారం చేసినా సరే వాడి సహజ గుణం ఏంటది? ఎదుటి వాళ్ళకి కీడును చేయటం, అపకారం చేయటం, హానిని తలపెట్టడం, అలాగే చేస్తాడనమాట. దానికి ఉదాహరణగా ఏం చెప్తున్నారు? పాముకు పాలు పోసి పెంచిన విషమే క్రక్కును కదా. మనం పాముకి రోజు పాలు పోసి చక్కగా పెంచుతున్నాం అనుకోండి, అది పెద్దయి కూరలు వచ్చిన తర్వాత ఆ కూరల్లో విషమే ఉంటుంది, కానీ పాలు ఉండవు కదా. అలాగే చెడ్డవాడికి కూడా మేలు చేసిన కీడునే వాడు తిరిగి చేస్తాడు. పాముకి ఎన్ని పాలు పోసినా అది విషాన్నే కక్కుతుంది. ఉదాహరణగా ఉపమాన ఉపమేయాలతో మనకి ఇక్కడ చక్కగా అర్థమయ్యేలాగా చెప్పారు. మరొక ఉదాహరణ, తగవు యొక్క మంచి చెడులను విచారించి తీర్పు చెప్పుట విజ్ఞునికే సాధ్యము. విజ్ఞుడు అంటే ఏది మంచి ఏది చెడు అని తెలుసుకోగలిగినటువంటి సామర్థ్యం కలిగినటువంటి వాడు. ఏం చేస్తాడు విజ్ఞుడు? ఏదైనా ఒక తగవు వస్తే ఆ తగవులో ఏది మంచి ఏది చెడు అనేది గ్రహించి అప్పుడు తీర్పు చెబుతాడు. దానికి ఉదాహరణగా పాలను నీటిని వేరు చేయటం హంస యొక్క సహజ లక్షణము కదా. మనం హంసకి ఎదురుగా పాలని నీటిని కలిపి పెడితే ఒక పాత్రలో అది దాంట్లో నుంచి నీటిని వేరు చేసి పాలను మాత్రమే తాగుతుందట. అది దాని యొక్క సహజ లక్షణం. హంస పాలని నీటిని వేరు చేసినట్లుగానే విజ్ఞుడైన వాడు మంచిని చెడుని విచారించి తీర్పునిస్తాడు అని అర్థం. మరో ఉదాహరణ, బలహీనుడు బలవంతుడితో విరోధం పెట్టుకుంటే బలహీనుడికే ముప్పు కలుగుతుంది. ఒక బలవంతుడితోటి అంటే శారీరక బలం కానివ్వండి, ఆర్థిక బలం కానివ్వండి, ఏదైనా సరే అలాంటి బలవంతుడితో అవేమీ లేనటువంటి ఒక బలహీనుడు విరోధం పెట్టుకుంటే అంటే శత్రుత్వాన్ని పెంచుకుంటే ఎవరికి ముప్పు కలుగుతుంది? బలహీనుడికే ముప్పు కలుగుతుంది, అంటే హాని జరుగుతుంది. ఎలా అంటే ఒక పొట్టేలు పర్వతాన్ని ఢీకొట్టింది అనుకోండి, ఏమవుతుంది? ఆ పర్వతం యొక్క దెబ్బకి గట్టిదనానికి తల పగిలి పొట్టేలే మరణిస్తుంది. నష్టం ఎవరికి? పొట్టేలుకే నష్టం. పర్వతం బలవంతుడితో సమానం, పొట్టేలు బలహీనుడితో సమానం. ఇక్కడ ఆ రెండిటిని పోల్చి చెప్తున్నారు. అక్కడ ముప్పు కలుగుతుంది, ఇక్కడ మరణం సంభవిస్తుంది. ఇవి ఉపమానానికి ఉపమేయానికి బింబ ప్రతిబింబ భావాలని కల్పించి చెప్పటం జరిగింది. మరో ఉదాహరణ, దుర్మార్గులు తమకు ఎటువంటి లాభం లేకపోయినా సజ్జనుడికి అపకారమే చేయుదురు. ఎందుకని? వాళ్ళు దుర్మార్గులు కాబట్టి. మేలు పొందిన వారికి కూడా కీడు చేయటమే వాళ్ళ యొక్క సహజ గుణం. దీనికి ఉదాహరణగా చిమ్మట పురుగులు ఏ లాభం లేకపోయినా నిష్కారణంగా పెట్టెలోని చీరలను కొరికివేయును కదా. చిమ్మట పురుగులు తెలుసు కదా మనందరికీ. చీరలు పెడితే పెట్టెలో ఏదైనా సరే, చీరలనే కాదు ఏ వస్త్రాలనైనా సరే వాటికి ఎలాంటి లాభం లేకపోయినా నిష్కారణంగా, ఎలాంటి కారణం లేకపోయినా, ఎలాంటి లాభం లేకపోయినా అక్కడ ఉన్నటువంటి బట్టలని చీరలని అన్నింటినీ కూడా కొరికివేయును కదా, కొరికేస్తాయి కదా అవి. దుర్మార్గులేమో సజ్జనులకు అపకారం చేస్తూ ఉంటే చిమ్మట పురుగులేమో బట్టలని వస్త్రాలని రంధ్రాలు చేసేసి కట్టుకోవటానికి పనికి రాకుండా చేసేస్తాయి. ఇక్కడ దుర్మార్గులు చిమ్మట పురుగులు ఒకటి కాదు. అలాగే సజ్జనులకు చేసే అపకారం, పెట్టెలోని చీరలను కొరికివేయటం, ఈ రెండు కూడా సమానమైనటువంటి ధర్మాలు కాదు, ఒకే రకమైన ధర్మాలు కాదు. అయినప్పటికీ ఒకదానితో ఒకదాన్ని పోల్చి ఈ రెండు సమానమే అన్నట్లుగా బింబ ప్రతిబింబ భావనలని కలగజేయటమే ఈ దృష్టాంతాలంకారం యొక్క లక్షణం. మరో ఉదాహరణ, చెడ్డవానితో స్నేహం చేసిన మంచివానికి కూడా అవమానం హాని కలుగును. మనం స్నేహితుల్ని ఎంచుకునేటప్పుడు మంచి వాళ్ళనే ఎంచుకోవాలి. ఒకవేళ మనం చెడ్డవానితో స్నేహం చేసామనుకోండి, ఏమవుతుంది? ఆ వాడి పక్కన ఉన్నటువంటి మంచివాడికి కూడా అవమానం జరుగుతుంది, హాని కలుగుతుంది. ఎలా అంటే, ఇనుముతో కలిసిన అగ్నికి సమ్మెట పోటు తప్పదు కదా. మనం ఏదైనా పనిముట్టు చేయాలంటే ఇనుముతో దాన్ని మంటలో లేదా అగ్నిలో బాగా కాల్చి దాన్ని సమ్మెట దెబ్బలతో కొడితే తప్ప మనకి కావలసినటువంటి ఆకారం రాదు. అందుకనే ఇక్కడ ఏం చెప్తున్నారు? ఇనుముతో కలిసిన అగ్నికి, అది నిప్పులో కాలిస్తే ఇనపకడ్డిని ఎర్రగా అవుతుంది కదా, అలాంటి సమయంలోనే దాని మీద సమ్మెటతో దెబ్బలు కొడితేనే అది లొంగుతుంది, మనకి కావలసిన ఆకారంలో వస్తుందన్నమాట. ఇక్కడ చెడ్డవాడిని ఇనుముతో పోలుస్తున్నాడు, అగ్నినేమో మంచివాడితో పోలుస్తున్నాడు, అవమానం హాని వాటిల్ని సమ్మెట పోటుతోటి పోలుస్తున్నాడు. సమ్మెట అంటే తెలుసా? పెద్ద ఆకారంలో ఉన్నటువంటి సుత్తినే సమ్మెట అని అంటారు. కాబట్టి ఇక్కడ మనం స్నేహం చేసేటప్పుడు మంచి వాళ్ళతో స్నేహం చేయాలి. ఇంకొక ఉదాహరణ, సద్గుణ సంపన్నుడు ఏమిచ్చినను మేలునే చేయును. సద్గుణ సంపన్నుడు, సద్గుణాలతో మంచి గుణాలతో సంపన్నవంతుడైనటువంటి వాడు, అతనికి మనం ఏమిచ్చినా సరే అతను మనకి మేలునే చేస్తాడు. ఎలా? శ్రీకృష్ణుడు చారెడు అటుకులనిచ్చిన కుచేలునికి గొప్ప భాగ్యమును ఇచ్చెను కదా. శ్రీకృష్ణుని బాల్య స్నేహితుడైనటువంటి సుధాముడు అనే అతను శ్రీకృష్ణునికి చారెడు అటుకులని ఇస్తాడు. ఆ అటుకులకే తృప్తి పడినటువంటి శ్రీకృష్ణుడు అతనికి, అంటే తన బాల్య స్నేహితునికి గొప్ప భాగ్యాన్ని, మహద్భాగ్యాన్ని, అఖండమైనటువంటి సిరి సంపదల్ని ప్రసాదిస్తాడు. ఇక్కడ మరి కుచేలుడు అనే పేరు ఆయనకి ఎందుకు వచ్చింది చేలము అంటే వస్త్రము అని అర్థం. కుచేలుడు అంటే చిరిగిపోయినటువంటి, మాసిపోయినటువంటి, పాతబడిపోయినటువంటి వస్త్రాలని ధరిస్తాడు కాబట్టి, దరిద్రంతో బాధపడుతున్నాడు కాబట్టి అతనికి కుచేలుడు అనే పేరు వచ్చింది. అలాంటి కుచేలుడికి అఖండమైనటువంటి సిరి సంపదల్ని, భాగ్యాన్ని ప్రసాదిస్తాడు శ్రీకృష్ణుడు. ఇంకొక ఉదాహరణ, ధనవంతుని వద్దకు ఆహ్వానము లేకపోయినా ప్రజలందరూ వచ్చెదరు. అఖండమైనటువంటి సిరి సంపదలతో తొలతూగేవాడి దగ్గరికి, ధనవంతుడి దగ్గరికి పిలవకపోయినా సరే ప్రజలందరూ వాడు మావాడే మావాడే అనుకుంటూ వచ్చేస్తారట. దానికి ఉదాహరణగా ఏం చెప్తున్నారు? రత్ననిధి అయిన సముద్రుని వద్దకే నదులన్నీ చేరును కదా. నదులన్నీ ఎక్కడికి చేరతాయి చివరికి? సముద్రుడి దగ్గరికి, అంటే సముద్రంలోనే కలిసిపోతాయి. వాడుకోగా మిగిలిన నీళ్ళన్నీ కూడా మిగులు నీళ్ళు మొత్తం సముద్రంలోనే కలిసిపోతాయి. అలాగే ధనవంతుని వద్దకు ప్రజలందరూ కూడా పిలవకపోయినా వచ్చేస్తారట. సముద్రుడు నదుల్ని వచ్చి నాలో కలవండి అని పిలవడు కదా. అలాగే ధనవంతుని వద్దకు ధనవంతుడు పిలవకపోయినా సరే ప్రజలందరూ కూడా వస్తారు అని అర్థం. తరువాత ఉదాహరణ, మంచివారిని ఎంత బాధించినా మంచినే చేస్తారు. ఎలాగంటే పెరుగును ఎంత చిలికినా వెన్ననే ఇస్తుంది కదా. చూడండి, మంచివారిని పెరుగుతో పోల్చాడు. వాళ్ళని ఎంత బాధించినా సరే, పెరుగుని ఎంత చిలికినా సరే మంచివాళ్ళేమో మంచిని చేస్తారు, పెరుగు ఏమో వెన్ననే ఇస్తుంది. మంచివారిని పెరుగుతోటి, బాధించటాన్ని చిలకటంతో, మంచిని వెన్నతోటి పోల్చి చెప్పారనమాట. అంటే మంచి వాళ్ళని మనం ఎంతగా బాధ పెట్టినా, హింసించినా ఎదుటివారికి మంచి చేయటమే వాళ్ళ యొక్క సహజమైనటువంటి లక్షణం. అలాగే పెరుగుని కూడా ఎంత చిలికితే అంత వెన్నని మనకి ఇస్తుంది అని దీని యొక్క భావం. మరొక ఉదాహరణ, ఓ రాజా, నీవే కీర్తిమంతుడవు, చంద్రుడే కాంతిమంతుడు. ఇక్కడ రాజు యొక్క కీర్తి ఎలాగైతే వ్యాపిస్తుందో అలాగే చంద్రుడి కాంతి దశ దిశలా విస్తరిస్తుంది. చంద్రుడి కాంతి ప్రపంచమంతా ఎలా విస్తరిస్తుందో రాజు యొక్క కీర్తి కూడా ప్రపంచమంతా వ్యాప్తి చెందుతుంది అని అర్థంలో దీన్ని చెప్పడం జరిగింది. రాజు యొక్క కీర్తి, చంద్రుడి యొక్క కాంతి ఒకటి కాదు.
అయినా సరే ఈ రెండు భిన్నమైనవి, వేరే వేరేగా ఉన్నా సరే ఈ భిన్న ధర్మాలని బింబ ప్రతిబింబ భావంతో సమానత్వం పొందేలాగా చెప్పటం జరిగింది కాబట్టి ఇది దృష్టాంత అలంకారానికి ఉదాహరణగా మనం చెప్పుకోవచ్చు. కీర్తిమంతుడివి నువ్వే రాజా అని చెప్తున్నాడు. ఇక్కడ కాంతిమంతుడేమో చంద్రుడు, కీర్తిమంతుడేమో రాజు. వీళ్ళిద్దరూ వేరే వేరే అయినా సరే, రాజు చంద్రుడు ఇద్దరూ ఒకటి కాదు, అయినా సరే వాళ్ళిద్దరినీ బింబ ప్రతిబింబ భావనతో చెప్పటం జరిగింది. అలాగే కీర్తి కాంతి ఈ రెండు ఒకటి కాదు, అయినా సరే రెండిటికి సమానత్వాన్ని కల్పించి చెప్పటం జరిగింది. ఎక్కడైతే ఒక విషయాన్ని ఉదాహరణ సహితంగా అంటే ఉదాహరణతో వర్ణించి చెప్తారో దాన్నే దృష్టాంతాలంకారం అని మనం తేలికగా గుర్తించవచ్చు. ఈ దృష్టాంతాలంకారానికి మారద వెంకయ్య గారు రచించినటువంటి భాస్కర శతకం మంచి ఉదాహరణ. ఇప్పుడు మనం చెప్పుకున్న వాటిలో చాలా మటుకు ఉదాహరణలు భాస్కర శతకంలోనివే. విన్నారు కదా. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం చూస్తూనే ఉండండి mana telugu samskruthi ఛానల్. జై హింద్, జై భారత్.